కామ్రేడ్ నారాయణ సారు అస్సలు ఖాళీగా ఉంటలేడు నడుమ. రోజు ఏన్నో కాడ ఫీల్డ్ విజిట్కు పోతుండు. పార్టీకి పెద్ద బిజీగా ఉండే కార్యాచరణ ఏం లేకున్నా సార్ మాత్రం బిజీగా ఉండేటట్టు కార్యాచరణ పెట్టుకొని తిరుగుతున్నట్లే ఉంది. మొన్న కోడి పందాల తలుక్కుమని మెరిసిన సీనియర్ కామ్రేడ్ నిన్న ఖమ్మం వైన్ షాపుల్లా షాంపైన్ బాటిల్ లెక్కనే బుస్సుమని వంగిండు.
ఏదో అడుగుతున్నాడు సార్,
Two glass.
వచ్చాడు సార్ ఇప్పుడు వాడు.
ఏంటమ్మా ఇదేంటిది? జేబి
జేఎన్బి.
ఆగో కామ్రేడ్ నారాయణ సారేంది ఖమ్మంలో ఉన్న లిక్కర్ మార్టుల గిట్ల చక్కర్లు కొడుతున్నాడు.
ఇది అమెరికా కదా, ఇది అమెరికా కదా.
మొబైల్.
వుడ్ఫోర్డ్ రిజర్వ్ అమెరికన్.
మనం చూస్తున్నది నారన్న సార్నేనా అని డౌట్ అనుమానం వస్తున్నదిలే, మున్మాటికి నారాయణ సారే.
ఒక గ్లాసు రెండు గ్లాసులు ఫ్రీగా ఇస్తారే.
ఇక కాంప్లిమెంటరీలో కంపెనీ వాళ్ళు ఇచ్చే ఏమైనా ఉంటే మేము ఇచ్చేస్తాం.
ఆ గ్లాస్ ఆ గ్లాస్
ఆహా, ఏం సారు లిక్కర్ మార్టుల గిట్ల కనిపిస్తున్నారు?
వైనా విస్కీనా?
ఓహో, వైన్ షాపులల్లా ఏమేం సరుకు ఉంటుంది, ఎంత ధర ఉంటుంది, విస్కీనా, బ్రాండీనా, బీరా, వడకానా, జిన్నా, వైనా, రమ్మా, సోడానా అని సీసాలన్నీ పట్టుకొని తేరిపార చూస్తున్నాడు చూడురిగా.
ఈ గ్లాస్ ఫ్రీయా?
కంపెనీ వాళ్ళు కొన్ని గ్లాసెస్ అవి ఇస్తూ ఉంటారు.
అగో గాజు గ్లాసులు పట్టుకొని కూడా చూస్తున్నాడు. ఇక ఆ గ్లాసులు గీ బాటిల్ కొంటే ఫ్రీగా ఇస్తారు సార్ అని షాప్ అయినా చెప్తుంటే ఓ అట్లా కూడా ఇస్తారా అని చంత్రపోతున్నాడు సారు.
అట్లేదు సార్, ఇది బాటిల్తో పాటు ఇది ఫ్రీ
ఓ ఖాళీ బాటిల్స్ గిఫ్టా?
కాంప్లిమెంట్.
దాంట్లో పోసి చేయరు.
అట్లా అసలు రోజు ఓపెన్ చేయడానికి ఉండదు.
పాపం సారు జీవితం అంతా పోరాటాలతోటే నడిచే. ఇక ఆ టైంలో మందు కోసం జనాలు ఎట్లా పోరాటాలు చేసి తాగుతారో సారుకు తెలుసుకునే టైం లేకపాయే. అయినా తాడి చెట్టు కింద కూర్చొని పాలు తాగినా కళ్ళే అంటారు సార్. నవ్వెటోళ్ళ ముంగడ బోర్లా పడ్డట్టు పోయి పోయి లిక్కర్ మార్టులో పోయి బాటిల నీళ్లు తాగుతున్నారు.
లూజ్ వాటర్ అమ్మారా?
మీ పని సల్లగుండా సల్మాన్ ఖాన్ కూడా గిట్లనే ఆ నడుమ కేసుల పాలైనప్పుడు బార్లకు పోయి పాలు తాగినా అని చెప్తే కూడా ఎవ్వరు నమ్మలే సార్. అంత పాడు లోకం సార్ ఇది. వైన్ షాపులు చూసిరు కదా ఎట్లున్నది, దోస్తులు ఎవరికన్నా పని చేస్తుందని. గదే ఏదన్నా బాటిల్ కొనరా లేదా?
పార్సిల్ సార్,
అదే నువ్వు one glass free two glass free అయితే దాన్ని నిండుగా పోసేస్తారేమో.
గ్లాస్ ఇస్తాం. అట్లా ఏముండదు.